ముప్పయో తేదీ నిర్వహించేటువంటి రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పీటా మంగమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త పీటా వెంకటేశ్వర్లు గారు, కామినేని వారిపాలెం మాజీ ఉపాధ్యక్షులు, గ్రామ పంచాయతీ ఆరుంబాక వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రావూరి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రావూరి రాంప్రసాద్ గారు, రావూరి గోపి గారు ఆరుంబాక వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు రంగినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రంగినేని వాలిబాబు గారు, Lakshmi tours and travels Arumbaka, Shri Purna automobile Cherukupalli వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఏమినేని కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏమినేని సాంబశివరావు గారు, ఏమినేని వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు అంబటి శ్రీనివాసరావు గారు, హరేరామ మరియు కీర్తిశేషులు అంబటి పెద్దనాయుడు గారి జ్ఞాపకార్థం అంబటి సాంబశివరావు గారు, చిన్న గారు, చెరుకుపల్లి వారు బహుకరిస్తున్నారు పదివేల నూట పదహారు రూపాయలు. ఆరో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఇక్కుర్తి సుబ్బయ్య మరియు కీర్తిశేషులు ఇక్కుర్తి చిన్నయ్య గారి జ్ఞాపకార్థం ఇక్కుర్తి ఏడుకొండల గారు, మాస్టారు చెరుకుపల్లి వారు బహుకరిస్తున్నారు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కమిటీ సభ్యులు జజ్జర వెంకట్రావు గారు, రావూరి వెంకట సుబ్బయ్య గారు, శ్రీ రావూరి రాంప్రసాద్ గారు, కొటారి గోపీకృష్ణ గారు, రావూరి వెంకటేశ్వరరావు గారు, ముఖమాటం శ్రీనివాసరావు గారు, ఏమినేని సాంబశివరావు గారు, శ్రీ తోటాప్పయ్య గారు, బర్మా గోపి గారు, మల్లెల శ్రీనివాసరావు గారు, కొడాలి అచ్యుతరామయ్య గారు, శ్రీ నాగుల పున్నారావు గారు.
రెండు జతలు అయినాయి. ఎప్పుడైనా వచ్చింది వచ్చావా? నేను గంగమాయ మూడా నిన్న మన దగ్గర కట్టేసిన వాళ్ళు ఇవి కూడా గంగమ్మ పదకొండింటికి ఎందుకు నేను రబ్బా అని చెప్పి నన్ను తీసుకొచ్చాడు. అడిగాడు టోకీ తీసుకొచ్చి అన్నం అబ్బాయి తినలేదు అంటాడు. నేను చెప్పాక నీకు మూడు అయిద్దని తినలేదు నా మాట అన్న. ఎవరు వచ్చారు? కర్రీదా ఇవాళ రేపు నల్లది డబ్బు వేపించుకో.
ఎవరు కాదు మరి. ఏమో తలెత్తి కాకి ఇలాంటి ఇస్తున్నా ఇదా శ్రీరామనాథ శ్రీరామనాథ అమ్మవారి కింద ఈ ఆవులు ఉంటాయంట. ఆ కింద మన దేవుడు కోడిదోడ పడితే అమ్మి ఆ డబ్బులు
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ రేణుకాదేవి విజయదుర్గమ్మ ఆశీస్సులతో క్రోసూరి కవీంద్రరావు గారు, క్రోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ అన్న సాత్విక్ రెడ్డి గారు, హాయ్ అండి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఈ వీడియోకి మినిమం ఒక వంద లైకులు వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎంత అద్భుతంగా ఇస్తున్నాయండి ప్రదర్శన గిత్తలు.
మన రైతు సంబరాలండి.
ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. నాలుగో జత రావాలి, ఐదు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ మూడు నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. చిన్నకొల్ చిన్నకొల్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములో ఉన్నది.
తిన్నా అన్న, మీరందరూ తిన్నారన్నా?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది.
రాజశేఖర్ రెడ్డి గారు హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లెక్క అట్లాగేసింది పడేది కర్రీది అట్లాగే ఐదు రూపాయలు ఇచ్చి ఇచ్చిరమ్మన్నాడంట.
సమయము పూర్తయినది.
తను దొబ్బేస్తాడు, వెలిగించామంటాడు కంటిలో.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. రెండు వేల ఇరవై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.